హాయ్ హలో అండి, welcome అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు కొద్దిగా లైవ్ ప్రాబ్లం అయితే అయ్యిందండి, మళ్ళీ వీడియో పెడుతున్నాను. ప్యూర్ కాటన్ అండి, క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ క్లాత్ మీరు ఆన్లైన్లో చెక్ చేసిన తర్వాతనే లైవ్లో అయితే చూసేసేయండి. ఇది దీప్టెక్స్ కంపెనీ అండి. కంపెనీ ఆల్రెడీ మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ ఉంటుందండి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈరోజు లైవ్లో మొత్తం డ్రెస్ మెటీరియల్స్ చూపిద్దాం అనుకుంటున్నాను. That pure cotton అండి. విత్ ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సెట్ అయిపోతుంది, అలా ఉన్నాయి. క్లాత్ మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. పన్నా అంటారు కదా, పెద్ద పన్నా అయితే వచ్చేస్తుంది, ఎవరికైనా సెట్ అయిపోతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కంపెనీ గుర్తుపెట్టుకోండి, దీప్టెక్స్ కంపెనీ. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయండి ఎలా ఉంటుందో ఏం లేదో, దాని తర్వాతనే విజిట్ అవ్వండి లైవ్లోకి అయితే. చాలా రీజనబుల్ ప్రైజెస్కి మాత్రం ఇచ్చేస్తున్నానండి. ఇది ఒక్కటి మాత్రం వర్క్లో ఉంది, కానీ ప్యూర్ అని చెప్పలేనండి. ఎందుకంటే మీకు నా పైన ట్రస్ట్ కలిగితేనే మీరు శారీస్ డ్రెస్సెస్ తీసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసి మిక్స్డ్ కాటన్ అండి. ఇది చూడండి, ఇదంతా వర్క్ వచ్చేస్తుంది చూడండి, ఇదంతా వర్క్ వచ్చేస్తుంది. కాటనే అండి, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఇదంతా నెక్ దగ్గర మొత్తం వర్క్ వచ్చేసి, ఇదంతా చూడండి మొత్తం వర్క్ వచ్చేస్తుంది. డ్రెస్ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. టోటల్ డ్రెస్ మాత్రం ఇలా ఉంటుంది టోటల్గా. ఇదంతా నెక్ దగ్గర అండి, ఇదంతా ముందల పాట, ఇదంతా దుపట్టా, ఇది బాటమ్ అండి, ఇలా వస్తుంది. బాటమ్ కూడా సేమ్ దుపట్టా బాటమ్ సేమ్ కలర్లో ఉంటుంది. ఇది మెహరూన్ కలర్లో ఇచ్చేసారు చూడండి, జాజు కలర్ అంటారు కదా, ఆ కలర్లో అయితే ఇచ్చేసారు. టోటల్ డ్రెస్ మెటీరియల్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ దీని పైన చూపిస్తాను, బాటమ్ చూపిస్తాను. బాటమ్ అయితే ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. బాటమ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ చున్నీ దీనికి వచ్చేసి చున్నీ మాత్రం ఇలా ఉంటుంది చూసేసేయండి. చున్నీ మాత్రం ఇలా ఉంటుందండి. చాలా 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 బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 550 free shipping. Colour combinations అయితే వీటిలో ఏం లేవండి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఆఫ్లైన్లోనే కలర్ కాంబినేషన్స్ అయితే ఏవి లేవు. కంపెనీ వైజ్ అయితే చాలా బాగుంటాయండి ఈ డ్రెస్సెస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569708555 అండి. దీనికి చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగున్నాయి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఇవి చూడండి, ప్యూర్ కాటన్ అండి. చూడండి, ఇదంతా స్టిక్కర్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను, కావాలంటే ఆన్లైన్లో చెక్ చేసుకోండి. దీప్ టెక్స్ ప్రింట్ కాటన్ అండి, చాలా బాగుంటుంది కాటన్, 100% కాటన్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకుంటే మీరు జైపూరి కాటన్ కూడా ఆన్లైన్లో సర్చ్ చేయండి, తెలిసిపోతుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. ఇది వచ్చేసి టాప్ అండి. టాప్ అయితే డిజైన్ చూపిస్తాను. టాప్ అండి, ఇది వచ్చేసి టాప్ అండ్ బాటమ్ అయితే ప్లెయిన్గా ఉంటుంది. చూడండి, ఇలా ప్లెయిన్గా ఉంటుంది బాటమ్ అయితే ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది. అండ్ దీని దుపట్టా చూసేసేయండి, ఇలా వచ్చేస్తుంది దుపట్టా మాత్రం. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, మీరు అసలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. క్లాత్ అయితే అంత చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం చాలా బాగుంది. అండ్ ఇది దుపట్టా అండి, ఇది టాపు, బాటమ్, దుపట్టా. బాటమ్ అయితే ప్లెయిన్గా బ్లూ కలర్లో వచ్చేస్తుంది. అండ్ టాప్ అయితే చాలా బాగుంది, క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంటుంది అండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. అండ్ ఇంకొకటి అండి, దీప్ టెక్స్లోనే చూపిస్తున్నాను. ఈరోజు అన్ని కంపెనీ క్లాత్ అండి, డిజైన్స్ మాత్రం సపరేట్ సపరేట్ ఉంటాయి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు అయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది చూడండి, ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఇలా వస్తుంది. దీని ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చూడండి, ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయి. ప్యూర్ దీప్టెక్స్ కంపెనీ అండి, చాలా చాలా బాగుంటాయి. మొత్తం చున్నీ వచ్చేసి ఎలా ఉందో చూడండి. వర్క్ మాత్రం హైలైట్గా ఇచ్చారు. అసలు చూడండి ఎంత హైలైట్గా ఉంది. కుట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. టోటల్గా ఇలా వచ్చేసి పాయింట్ మాత్రం ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది. ప్లెయిన్గా అంటే మొత్తం ప్లెయిన్గా ఏమి ఉండదు. ఇది చూడండి దుపట్టా, దీని దుపట్టా అయితే ఇట్లా బాక్సెస్ బాక్సెస్ టైప్ ఇచ్చేసారు. క్లాత్ అయితే చాలా బాగుందండి, ప్యూర్ కాటన్ అండి. దుపట్టా కూడా ప్యూర్ కాటనే ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రికే ఉంటుందండి. దుపట్టా కూడా వేరే ఫ్యాబ్రిక్ అయితే ఏం లేదు, ప్యూర్ కాటనే ఉంటుంది ఇది కూడా. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది బాటమ్ అండి, సేమ్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి బాటము, ఇది వచ్చేసి టాప్ అండి. చూడండి ఎంత చాలా ఎక్సలెంట్ లుక్ ఇచ్చారు. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ ఉండవు. That Deeptex కంపెనీలో అయితే మీకు ఇచ్చేస్తున్నాను చాలా తక్కువ ప్రైస్లో మాత్రం, ఓన్లీ 550 రూపీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది టోటల్గా ఓపెన్ చేసి చూపించట్లేదండి, ఎందుకంటే మొత్తం కాటన్, ప్యూర్ కాటన్ కాబట్టి ముడతలు పడిపోతుంది. మళ్ళీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి చూపిస్తున్నాను. మీకు కావాలి అంటే క్లియర్ కట్గా ఫోటో చూపిస్తాను చూడండి. ఇదంతా టాప్ అండి, ఇది దుపట్టా అండ్ బాటమ్ ఇలా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ లుక్ అయితే ఇచ్చేస్తారండి దీనికి మాత్రం. అండ్ ఓన్లీ 550 రూపీస్ అండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ రిటర్న్ ఆప్షన్ అయితే ఏమీ ఉండదండి. మీరు కావాలి అనుకుంటే ఏదైనా డ్యామేజ్ వస్తే మాత్రం మాకు మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అప్పుడు క్లియర్ టోటల్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. ఇది చూడండి, ఇదంతా టాప్ అండి. టాప్ వచ్చేసి ఇది కూడా దీప్టెక్స్ కంపెనీయే. కంపెనీ కూడా చూపిస్తున్నాను, దీప్టెక్స్ కంపెనీయే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి. ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో మీరు ఆల్రెడీ సెర్చ్ చేశారా, ఆల్రెడీ వాడుతున్నారా? ఎక్కువగా అయితే మెటీరియల్స్ ఎక్కువగా వాడతారు అలా కాబట్టి చెప్తున్నాను. చూడండి, ఇదంతా టాప్ అండి. బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి అండ్ ఇది చూడండి, ఇదంతా టాప్ అండి. టాప్ మాత్రం ఇలా డిజైన్లో వచ్చేస్తుంది, చాలా బాగుంది. అండ్ టోటల్గా ఇలానే ఉంటుంది చూడండి టాప్ అయితే. అండ్ దీనికి కింద ఇక్కడ చిన్నగా డిజైన్ టైప్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. అండ్ పాయింట్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఉంటుంది చూడండి, ఇలా ప్లెయిన్గా ఉంటుంది. కానీ దీనికి ఇది వర్క్ చేసి కింద పెట్టించుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది కూడా ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది, బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ దుపట్టా వచ్చేసి అయితే ఇలా ఉంటుంది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. Only best reasonable prices, only 550 rupees మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. దీప్టెక్స్ కంపెనీ అండి. కంపెనీ అయితే చెప్పాను కదా, ఇదంతా ఇది దుపట్టా అండి. అండ్ ఇది పాయింట్, ఇది వచ్చేసి చెప్పాను కదా టాప్. కలర్ కాంబినేషన్స్ అయితే ఏమీ ఉండవండి. ఈ కంపెనీలో మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. సేమ్ కలర్స్ ఉండవు, సేమ్ ప్యాటర్న్స్ కూడా ఉండవు, డిఫరెంట్గానే ఉంటాయి. ఇవి మనం చుడిదార్స్ కుట్టించుకున్నా బాగుంటాయి అండ్ లూజ్ ప్యాంట్లు కుట్టించుకున్నా చాలా చాలా బాగుంటాయి. అండ్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి మాత్రం ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ ఇది చూసేసేయండి.
నేను ఇప్పుడు చూపించబోయేటివన్నీ 550 రూపీసే అండి, అన్నీ 550 రూపీసే. ఇది చూడండి, డిజైన్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇట్లా మనం డిజైన్ కుట్టించుకున్నా చాలా బాగుంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, చున్నీ వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే డబల్ ట్యాక్స్ ఇవ్వండి. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మెసేజెస్ కూడా చేయండి అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి ఇలా ఉంటుంది మేడం. క్లాత్ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే క్లాత్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా స్టిచ్ చేయించుకున్న వాళ్ళకైతే ఈ ఫ్యాబ్రిక్ ఏంటో తెలిసిపోతుంది, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. చూడండి, ఇదంతా టాప్ అండి, ఇదంతా టాప్. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కలర్ కాంబినేషన్స్ చూడండి, హైలైట్గా ఇచ్చారు. అండ్ టాప్ అయితే గ్రీన్ కలర్లో వచ్చేసింది. బాటమ్ కూడా డిఫరెంట్ కలర్లో ఇక్కడ లీవ్స్లో ఉన్నాయి కదా, ఈ లీవ్స్ డిజైన్స్ అయితే ఇచ్చారు కాబట్టి చాలా బాగుందండి. అండ్ దుపట్టా కూడా చూడండి ఇలా ఉంటుంది. దుపట్టా సేమ్ పాయింట్ కలర్ అయితే పాయింట్ కలరే ఉంటుంది, దుపట్టా బాటమ్ కలరే ఉంటుంది. బట్ డిజైన్ మాత్రం టాప్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుందండి, చాలా యూనిక్గా ఉన్నాయి. pure cotton అండి. ఈ డ్రెస్ కూడా 550 రూపీస్ మాత్రమే. గివ్ అవే ఉందా అండి? మేడం గివ్ అవే అయితే ఇప్పటివరకు అయితే పెట్టలేదు, పెడతాను మేడం, ఖచ్చితంగా పెడతాను. 500 సబ్స్క్రైబర్స్ అయితే చెప్పాను ఆల్రెడీ. 500 సబ్స్క్రైబర్స్ అయితే గివ్ అవే అయితే కండక్ట్ చేస్తానండి. pure cotton fabric అండి, చాలా బాగున్నాయి. అండ్ ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. దీని టాప్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. అండ్ రెడీమేడ్ కంటే మనం క్లాత్ చూసి తీసుకొని కుట్టించుకుంటే మాత్రం మనకి ఇష్టం ఉన్నట్టు కుట్టించుకోవచ్చండి. అండ్ ఇది చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి, ఇలా ఉంటుంది డిజైన్ మాత్రం. 20 సబ్స్క్రైబర్స్ చేస్తే గిఫ్ట్ ఇస్తారా? కంపల్సరీ ఇస్తాను మేడం. మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాను, 500 సబ్స్క్రైబర్స్ అయితే గివ్ అవే కండక్ట్ చేస్తానని.
Rajyalakshmi madam, thank you అండి, thank you so much. 500 subscribers అయితే గివ్ అవే కండక్ట్ చేస్తానని చెప్పాను, కండక్ట్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి చూడండి, టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది, బాటమ్ అండ్ దుపట్టా. ఇప్పుడు క్లాత్లో అయితే చూపించేస్తాను. ఇది చూడండి, చూసేసేయండి. ఇదంతా టాప్ అండి. టాప్ డిజైన్ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఎంత చాలా బాగుందో. కంపెనీ కూడా దీప్టెక్సే కంపెనీ అండి. అండ్ కింద చూడండి ఇలా ఇచ్చి చూడండి, టాప్ బాటమ్ కలర్ కాంబినేషన్స్ అయితే మస్తుందండి, చాలా బాగుంది. డార్క్ కలర్లో టాప్ వచ్చినా కానీ రెడ్ కలర్లో వచ్చింది. బట్ పాయింట్ మాత్రం చూడండి, లైట్ కలర్లో చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఎంత హైలైట్ అనిపిస్తుందో. అండ్ that దానికి దుపట్టా చూడండి, దుపట్టా అయితే ఇలా ఇచ్చేసారు, డిఫరెంట్గా ఉంది. అండ్ ఎలా కుట్టించుకున్నా కానీ కరెక్ట్ సెట్ అయిపోతుందండి, అలా ఉంటుంది. వీటికి మాత్రం కాటన్ క్లాత్ వస్తుందండి. దుపట్టా అయినా అండ్ టాప్ అయినా అండ్ బాటమ్ అయినా ఏదైనా కానీ కాటనే వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, నేను మరీ మరీ చెప్తున్నాను, అంత బాగుంటుంది కాబట్టి నేను ట్రస్ట్ చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, లేదంటే చెప్పేదాన్ని కాదు. చాలా బాగుంది క్లాత్ వైజ్ అయితే, చాలా మెత్తగా కూడా ఉందండి క్లాత్ అయితే. దీప్టెక్స్ కంపెనీ మీరు ఆల్రెడీ చెక్ చేసుకోండి. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. చాలా బాగున్నాయి టాప్స్ అయితే, మెటీరియల్స్ అండి, టాప్స్ కాదు మెటీరియల్స్. అండ్ ఇంకో డిజైన్ చూడండి, ఇది కూడా కాటనే అండి. చూడండి డిజైన్స్ అయితే ఇలా వస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. చూడండి, mehndi colour, parrot green colour, violet colour మిక్సింగ్లో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ దుపట్టా, టాప్, బాటమ్ అన్నీ ఇచ్చేస్తారు. చాలా బాగున్నాయి. అండ్ చూసేసేయండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండి, సేమ్ ఉంటుంది, కొద్దిగా డిఫరెంట్ ఉండొచ్చు, but same colour same pattern ఉంటుందండి. దుపట్టా అయితే ఇలా ఉంటుంది. అండ్ చూసేసేయండి. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది వచ్చేసి బాటము అండ్ ఇది వచ్చేసి టాప్ అండి. ఇది పైన టాప్ వచ్చేస్తుంది, ఇది వచ్చేసి దుపట్టా వచ్చేస్తుంది, బాటమ్ వచ్చేస్తుంది, ఇది వచ్చేసి దుపట్టా ఉంటుందండి. ఎంత లావు పర్సన్స్కైనా కానీ సరిగ్గా సరిపోతుందండి. ఇంకా బక్కగా ఉన్న వాళ్ళకైతే క్లాత్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. వాళ్ళ పాప కుట్టించుకోవాలనుకున్నా కానీ చిన్న ఫ్రాక్ అయితే ఖచ్చితంగా అవుతుందండి. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. 2.25 మీటర్స్ ఉంటుందండి క్లాత్ అయితే. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. కట్టు టాప్ వచ్చేసి 2.50 మీటర్స్ ఉంటుంది. షల్వార్ వచ్చేసి 2 మీటర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా 2.25 మీటర్స్ ఉంటుందండి. క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్కడ ఏమంటారు మీకు చెప్పకుండా ఏదో సేల్ చేయాలని మాత్రం కాదు. ఇక్కడైతే క్లియర్గా ఇచ్చారు. సేమ్ ఇంతే ఉంటుందండి. ఎంత లావు పర్సన్స్కైనా వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలో అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది చూసేసేయండి, ఇది కూడా ప్యూర్ కాటనే. కంపెనీ బేస్ అయితే జేటీ అండి. క్లాత్ అయితే మస్తు ఉంటుంది, ఫుల్ థిక్గా ఉంటుంది. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, కానీ సేమ్ డిజైన్స్ అయితే ఉండవండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వీటిలో కూడా చూడండి, ఇది వచ్చేసి బాటము, ఇది వచ్చేసి దుపట్టా అండి. చూడండి, టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. డిజైన్ కూడా చూడండి ఎంత చాలా బాగుందో. అండ్ ఇక్కడ మేడం టాప్కి బాటమ్కి కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్ అయినా ఫుల్ ఎక్సలెంట్ లుక్లో ఇచ్చేసారు. కరెక్ట్గా మ్యాచ్ ఇచ్చేసారండి, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ టాప్ బాటమ్ మోడలే దుపట్టా ఉంటుంది. చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. అస్సలు మిస్ చేసుకోకండి. ప్యూర్ కాటన్ అండి. దీప్టెక్స్ కంపెనీ, జేటీ కంపెనీలే ఉన్నాయి నాతో మాత్రం. క్లాత్లు అయితే ప్యూర్ కాటన్ అండి. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే అంత క్లాత్లు అయితే అంత చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి తీసుకొని వచ్చానండి, అప్పుడు అంతా బాగాలేకుండే, బట్ ఇప్పుడు మాత్రం చూసి మరీ తీసుకొని వచ్చేసాను. చాలా బాగున్నాయి. ఇందాక చూపించిన దానికైతే డిజైన్ అయితే ఇలా ఉంటుంది చూడండి.
ఇలా ఉంటుంది. ఇది చూడండి, గ్రీన్ కలర్లో ఉంది, బాటిల్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేసింది. అండ్ దీని చున్నీ చూడండి, కలంకారీ డిజైన్లో అయితే ఇచ్చేసారు, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి. మొత్తం దీని డిజైన్ చూపిస్తానండి, చూడండి ఇలా ఉంటుంది. ఇలా ఉంటుందండి టోటల్ కలంకారీ డిజైన్లలో మొత్తం. ఇక్కడంతా చూడండి, టెంపుల్ డిజైన్ టైప్ ఇచ్చేసారు. మొత్తం ఇలా టెంపుల్స్ టైప్ ఇచ్చేసి మిడిల్లో ఫ్లవర్స్ అలా ఇచ్చేసారు. చున్నీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ లుక్లో ఉందండి. మిడిల్లో మొత్తం కలంకారీ డిజైన్ ఇచ్చేసినా కానీ బార్డర్లో మాత్రం ఇలా ఇచ్చేసారు. డిజైన్ మాత్రం ఎక్సలెంట్ లుక్లో ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 550 అండి. ఎంత డిజైన్ ఎక్కువగా ఉన్నా కానీ, క్లాత్ ఎంత హెవీగా ఉన్నా కానీ సేమ్ అండి, ఓన్లీ 550 రూపీసే. చూడండి, ఇదంతా డ్రెస్ ఇలా వచ్చేస్తుందండి. డ్రెస్ అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ దీని బాటమ్ చూడండి, బాటమ్ అయితే ఇలా ఉంటుందండి. లైవ్లో ఉన్న వాళ్ళు అయితే డబల్ ట్యాక్స్ ఇవ్వండి, లైక్స్ పడతాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ బాటమ్ అయితే ఇలా ఉంటుందండి, బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. అండ్ టాప్ అయితే bottle green colour and mixed కలర్లో అయితే ఇచ్చేసారు. చున్నీ అయితే చూపించాను కదా, ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఇది కూడా దీప్టెక్స్ కంపెనీయే. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి. Only 550 rupees, free shipping all over India. ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. మీరు ఏ డిజైన్కి ఏ డిజైన్ అసలు సెట్టే ఉండదండి. ప్రతి డిజైన్ సపరేట్ సపరేట్గా ఉంటుంది. మీరు రెండు పీసెస్ కావాలి అనుకున్నామని దేంట్లో మ్యాచింగ్ కాదు, అలా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక డిజైన్ తీసుకున్నాక సేమ్ డిజైన్ ఉందిలే ఎందుకు అనుకునేది కూడా ఉండదు. ఒక్కొక్క టాప్ అయితే ఒక్కొక్క మెటీరియల్ అయితే ఒక్కొక్క డిజైన్లో ఉందండి, అలా ఉన్నాయి ఇవైతే. అండ్ ఇది చూడండి, నేను చూపించబోయే ప్రతి డ్రెస్ 550 రూపీసే అండి. ప్రతి డ్రెస్ 550 రూపీసే. ఇది చూడండి, వావ్, లైట్ కలర్ కాంబినేషన్, మొత్తం లైట్ కలర్ కాంబినేషన్ ఉందండి. డ్రెస్ చూడండి భలే ఉంది చూడండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా అనిపించేస్తుందండి. పైన టాప్ అయినా బాటమ్ అయినా చున్నీ అయినా ఎంత ఎక్సలెంట్ లుక్లో ఇచ్చారు చూడండి. ఇది 550 రూపీస్ అంటే నమ్ముతారా అండి? చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అండ్ 100% కాటన్ ఉంటుందండి. ఎంత వాళ్ళకైనా సెట్ అయిపోతుంది ఇది మాత్రము. అండ్ చూసేసేయండి, ఇది top, bottom and chunni same ఇలానే ఉంటుంది చూడండి. చున్నీకి మాత్రం చిన్న చిన్నగా అక్కడక్కడ బాటమ్ కలర్ ఉంటుంది అండ్ టాప్ కలర్ కూడా మిక్సింగ్లో ఉంటుంది. ఇదంతా చున్నీకి మాత్రం ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుందండి. అండ్ ఇదైతే ప్రింట్ కాదండి, వీవింగే వచ్చేస్తుంది. డ్రెస్కి మాత్రం టోటల్ వీవింగే వచ్చేస్తుంది. డ్రెస్లోనే ఇలా ఉంటుంది డిజైన్, ప్రింటెడ్ అయితే ఏమి కాదు. దీని కాస్ట్ కూడా 550 రూపీసే. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి, ఇది చూడండి, పికో గ్రీన్ కలర్లో అయితే ఇచ్చేసారు. దీని డిజైన్ మాత్రం ఇలా ఉంటుంది చూడండి. టాప్, బాటమ్, చున్నీ ఎక్సలెంట్ లుక్ ఇచ్చారండి. డిజైన్ ఎలా చేస్తారో కానీ అలా కుదిరిపోతుందండి డ్రెస్లకు మాత్రం, అలా ఉంటుంది, చాలా బాగుంది. అండ్ చూసేసేయండి, ఇది టాప్ ఓన్లీ 550 రూపీస్ అండి. ఇది వచ్చేసి బాటమ్ అండి, బాటమ్ లోపల ఉన్నట్టుంది, చూపిస్తాను చూడండి. ఇది బాటమ్, ఇది వచ్చేసి బాటమ్ అండి. అండ్ ఇది వచ్చేసి చున్నీ, దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుందండి. క్లాత్ వైజ్ అయినా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లలో ఉన్నాయి. ఒకరొకరు రెండు రెండు తీసుకున్నా కానీ నో ప్రాబ్లం అండి, అలా ఉంటాయి. ఏ కలర్కి ఏ కలర్ డిఫరెంట్ కలర్లో ఉంటాయి కాబట్టి మీరు 2-3 తీసుకున్నా కానీ సేమ్ ఉండవు, అలా ఉంటాయి. ఈ డ్రెస్సెస్ మాత్రము ప్యూర్ 100% కాటన్ అండి. 100% అంటే 100% కాటన్ ఉంటుంది. అండ్ డిజైన్ అయితే చూపించాను కదా, సేమ్ ఇలానే ఉంటుందని. అండ్ నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి మెహందీ కలర్లో ఉంది చూడండి. డిజైన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మేడం లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే డబల్ ట్యాక్స్ ఇవ్వండి, లైక్స్ పడతాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ చూడండి, ఇది వచ్చేసి టాప్ అండి. ఇది వచ్చేసి టాప్.
మేడం. ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ అండి, లేటెస్ట్ మోడల్స్. మీరు ఎలా డిజైన్ పెట్టి కుట్టించుకున్నా కానీ సూపర్ సెట్ అయిపో కూడా అలా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా చూడండి, హైలైట్గా ఇచ్చారు. అండ్ దుపట్టా చూడండి, దుపట్టా కూడా వావ్, వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 550 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటాయి. జైపూరి కాటన్ అంటారు కదా, జైపూరి కాటన్ అండి. ఇవి వచ్చేసి క్లాత్ అయితే మస్తుగా ఉంటుందండి. ఎలా అన్నా కుట్టించుకోవచ్చు, అలా ఉంటుంది. మనకు మాత్రము కంఫర్టబుల్గా ఉంటుంది ఇవి మాత్రం. నా కలెక్షన్లో మెటీరియల్స్ పెట్టడం ఇదే ఫస్ట్ టైం అండి. అండ్ ఇవి చూసేసేయండి. నేవీ బ్లూ కలర్ చేశారు ఇది మాత్రము. అండ్ గ్రీన్ కలర్ అయితే పాయింట్ ఉంటుంది, ఇలా ఉంటుంది డిజైన్ టోటల్గా అయితే చూడండి. నేవీ బ్లూ కలర్లో టాప్ వచ్చేసినా కానీ గ్రీన్ కలర్ దుపట్టా వచ్చేసి గ్రీన్ కలర్లో ఇచ్చేసారు. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. చూడండి టాప్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి టాప్, ఇది బాటమ్ అండి. బాటమ్ గ్రీన్ కలర్లో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కింద వచ్చేస్తుంది కదా బార్డర్ టైప్, అలా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా సేమ్ ఉంటుందండి, బాటమ్ కలరే దుపట్టా కూడా ఉంటుంది. ఓన్లీ 550 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. అండ్ క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. Only 550 rupees free shipping. Dress materials అండి, ఇవి మాత్రం డ్రెస్ మెటీరియల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు నేను ఇంతగా రెస్పాన్స్ అవుతున్నాను. అండ్ నా ఛానల్ ఇంతగా గ్రోత్ పెరుగుతుంది. అందరికీ thank you so much. And కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డబల్ ట్యాక్స్ ఇవ్వండి, లైక్స్ పడతాయి. అండ్ టాప్ చూడండి, ఎక్సలెంట్ లుక్లో ఉంది. అండ్ బాటమ్ కూడా చూడండి ఎలా ఉంది.